నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం జాతీయ దినోత్సవ సెలవులు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ యొక్క సెలవుల సందర్భంగా ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్య జాతీయ సెలవుల సందర్భంగా మొత్తం కువైట్ ఎయిర్పోర్టు గుండా రెండు లక్షల అరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది ప్రయాణికులు ప్రయాణించే అవకాశం ఉందని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. గత ఏడాది ఇదే కాలంలో ఒక లక్ష ఎనభై ఏడు వేల నూట యాభై రెండు మంది ప్రయాణికులు ప్రయాణించారు. సివిల్ ఏవియేషన్ అధికార ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు తెలిపిన వివరాల ప్రకారం జాతీయ సెలవు దినాలలో ఒక లక్ష పదమూడు వేల మూడు వందల ముప్పై ఏడు మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు నుంచి బయలుదేరే అవకాశం ఉందని చెప్పి గత ఏడాది ఇదే కాలంలో ఒక లక్ష రెండు వేల పది మంది ప్రయాణికులు కువైట్ నుంచి బయలుదేరారు. సెలవు రోజుల్లో ప్రయాణికుల సంఖ్య ఒక లక్ష నలభై తొమ్మిది వేల మూడు వందల తొంభై నాలుగు, గత ఏడాది ఇదే కాలంలో ఎనభై ఐదు వేల నూట నలభై రెండు మందిగా ఉందని చెప్పేసి ఆయన వెల్లడించారు. గత ఏడాది కువైట్ నుంచి ప్రయాణికుల సంఖ్య కానీ అలాగే బయట దేశాల నుంచి కువైట్కు వచ్చే వారి సంఖ్య కానీ గణనీయంగా పెరిగిందని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ కాలంలో మొత్తం పద్దెనిమిది వందల నలభై ఐదు విమానాలు నడపనున్నట్లు ఆయన తెలిపారు. ఇందులో తొమ్మిది వందల ఇరవై నాలుగు విమానాలు బయట దేశాల నుంచి కువైట్కు వస్తే తొమ్మిది వందల ఇరవై ఒక్క విమానాలు కువైట్ దేశం నుంచి బయలుదేరి వెళ్లనున్నాయని చెప్పి ఆయన తెలిపారు. అలాగే కువైటీ ప్రజలు ఎక్కువగా దుబాయ్, కైరో, జెద్దా, ఇస్తాంబుల్ మరియు దోహాకు ఎక్కువగా ప్రయాణిస్తూ ఉన్నారని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.